హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ హ్యాపీ సండే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరు బాగున్నారా నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది దోశ తిన్నాను మీదయిందా నేనైతే ఈరోజు మీకు తోటకూర ఫ్రై చూపిస్తున్నాను ఫస్ట్ తోటకూర అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను ఇలా అయితే కట్ చేసుకున్నాను తోటకూర మొత్తం క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను మొత్తం చూపించాలంటే లాంగ్ అవుతుంది వీడియో చేయాలంటే అందుకని కట్ చేసుకున్నాను అదైతే పోపు పెట్టుకున్నాం పోపు కాయలు పెట్టేశాను అయితే వేస్తున్నాను ఎండుమిర్చి ఆవాలు జీలకర్ర పచ్చనపప్పు మినపప్పు అన్నీ వేసాను పోపు అయితే పెట్టుకున్నాము పోపు అయితే కవింది కరివేపా పాలిపులు అయిపోయి వేసేసంట తోట పౌరపై అంతా మంచిది కదా ఫైబర్ ఎక్కువ ఉండద్ది హెల్త్ హెల్త్గా ఉండద్ది టేస్ట్ టేస్ట్గా ఉండద్ది బాగుంటుంది డిఫరెంట్ తోట పౌరపై ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని పాలింపులు వేసుకున్నాను ఇందులో ఆకు కూడా వేసేస్తాను ఫస్ట్ అయితే హైలో పెట్టుకోవాలి హైలో పెట్టుకుని వేయించుకోవాలి మనకి చక్కగా ఫ్రై అవ్వాలంటే పాటు కూడా ఫస్ట్ అయిలో పెట్టుకోవాలి అయిలో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి కొంచెమైతే పసుపు వేస్తున్నాం కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాం ఇలా కలిసేసుకుందాం నేను మొత్తం అయితే పోయలేదు కట్ చేయలేదు ఉంచేసాను కొంచెం ఎక్కువైద్ది అని చెప్పి కొంచెం పక్కన పెట్టేస్తున్నాను ఒకరోజు పప్పులో అని పక్కన పెట్టేసాను ఇది అయితే ఇలాగ పెట్టుకుంటే తొందరగా అయిపోయింది మనకు ఫాస్ట్గా అయిపోతుంది వాటర్ ఎక్కువ ఉండేది కాబట్టి వాటర్ అంతా లాగేస్తుంది ఫస్ట్ అయిలో పెడితే ఆనియన్ వేసుకోవాలి ఇంకా ఆనియన్ వేయలేదు వేస్తాను ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి చేస్తున్నాను ఫస్ట్ ఆనియన్స్ వేసుకుంటే మాడిపోతాయి అంతే ఇప్పుడు వేసుకోవాలి ఇప్పుడైతే వేస్తున్నాను అవి అయితే వేగుతున్నాయి ఇప్పుడు వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేస్తున్నాను వెల్లుల్లి ఇదైతే ఫ్రై అవుతుంది ఆనియన్స్ చూడండి ఎలా కనపడుతుంది చక్కగా ఫస్ట్ వేస్తే మాడిపోతాయి